Welcome to TG24TV. నేను సుమలత. రైతులకు సేవ చేయడమే తన జీవిత లక్ష్యమని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ చల్లా లింగారెడ్డి మహాజన సమావేశంలో తెలిపారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ప్రతి రైతుకు రుణాలు అందిస్తూ తమ సంఘం రైతులకు అనుకూలంగా ఉంటుంది అని గూడూరు మండలంలో నిర్వహించిన మహాజన సభ సమావేశంలో తెలిపారు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో మహాజన సభ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చైర్మన్ లింగారెడ్డి మాట్లాడుతూ రైతులకు సేవ చేయడమే తన జీవిత లక్ష్యమని, ప్రతి రైతుకు రుణాలు అందించడంలో తమ సంఘం ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. రైతులకు నూతన రుణాలు ఇవ్వడానికి కూడా ప్రాథమిక సహకార సంఘం ఇప్పటికీ అవకాశం కల్పిస్తోందని అన్నారు. రుణాలు తీసుకునే రైతులు తమ పట్టా పాసు పుస్తకాలను తీసుకొచ్చి రుణాలు పొందగలరని కోరారు. తమ సొసైటీ పరిధిలో నూతనంగా గుండెంగా, గాజులగట్టు, మదనపురం గ్రామ రైతులకు ఈసారి రుణాలు ఇచ్చే అవకాశం ఉంది. కావున గుడెంగా, గాజులగట్టు, మదనపురం గ్రామానికి చెందిన రైతులు రుణాలు పొందగలరని తెలిపారు. ఈ సమావేశంలో సహకార సంఘం వైస్ చైర్మన్, డైరెక్టర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సహకార సంఘ గూడూరు మండల సహకార సంఘ జనరల్ బాడీ సమావేశం 2024 ఆర్థిక సంవత్సరం హాఫ్ ఇయర్లీ బడ్జెట్ సమావేశం జరిగింది. హాఫ్ ఇయర్లీ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేయబడ్డాయి. అందులో ముఖ్యంగా గుండెంగ, గాజులగట్టు, మదనాపురం రైతులు ఇంతకుముందు గతంలో చంద్రబాబుపేట సొసైటీలో ఉండేది వారు. వారి సభ్యత్వం కానీ వారికి సంబంధించిన మూలధనం కానీ మనకు ఇంతవరకు పంపలేదు. వాళ్ళు చంద్రబాబుపేట నుంచి మనకు పంపలేదు. చంద్రబాబుపేట కానీ పోతే అమీనాబాద్లో ఉండొచ్చు, అట్నుంచి మనకు పంపలేదు. కాబట్టి ఇక నుంచి రైతులు వాళ్ళు ఏదైనా మనం లోన్లు పాస్బుక్లు కనుక్కుంటే పాస్బుక్ ఉన్న రైతులకు గూడూరులోనే నేరుగా సభ్యత్వం తీసుకొని సభ్యత్వం ఇచ్చుకుంటూ లోన్ కూడా ఇవ్వబడుతుంది, కొత్త రుణాలు కూడా ఇవ్వబడతాయి. అటువంటి వారు ఎవరైనా ఉంటే గూడూరు సొసైటీకి వచ్చి కొత్త పాస్బుక్లు కనుక్కుంటే ఆ రైతులు ఇక్కడ ఓటర్లుగా నమోదు కావాలని కోరుతున్నాం. కోరి తీర్మానం చేయడం జరిగినది. రెండోది అంటే పట్లేరు సమస్య మీద కూడా పట్లేరు కూడా రైతులకు ఎలాంటి కొరత లేకుండా ఇప్పటి వరకు ఈ పాలకవర్గం వచ్చిన కాంచిన ఎన్నడూ కూడా యూరియాకు కానీ పై అధికారులు కూడా మండల రెవెన్యూ అధికారులు అయినా కానీ మైబాద్లు ఉండబడే జేడీ కానీ జిల్లా ఆఫీసర్లు కానీ కలెక్టర్ గారు కానీ గూడూరుకు ప్రత్యేక చొరవతోటి వాళ్ళు చాలా పట్లేరు ఇబ్బంది లేకుండా వాళ్ళు అందించినందుకు వారికి కూడా ఈ మహాజన సభల వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ తీర్మానం చేయడం జరిగినది. రెండోది ఏంటంటే గతంలో చంద్రపేట కానీ మన చంద్రపేటలో సొసైటీలో గుండెంగ కానీ గాజులగట్ట కానీ మదనాపురం కానీ 3 సొసైటీలు వచ్చినాయి. మనం ఏదో చాలా ఎక్స్పెక్ట్ చేసినాం, చాలా మంది ఉంటారు, చాలా మంది రైతులు ఉంటారు అనుకున్నాం. కానీ అక్కడి నుంచి కూడా అనుకున్నంత స్పందన రాలే, అంత రైతులు లేరు. సరే, ఉన్నంత మాత్రం మన దగ్గర ఏదైనా పాస్బుక్లు ఉంటే వాళ్ళకి తప్పకుండా మనం కూడా లోన్ ఇస్తాను. వచ్చిన రైతులకు తప్పకుండా ఇక్కడ గూడూరు సొసైటీలో లోను ఇచ్చేటందుకు కూడా తీర్మానం చేయడం జరిగింది. ఆల్రెడీ కొత్త రుణాలు కూడా ఇప్పటి వరకు ₹1 కోటి ఇచ్చినాం. గూడూరు మండల సొసైటీ పరిధిలో ఉన్న గ్రామాలకు ₹1 కోటి కూడా ఇవ్వడం జరిగింది. అందుకు కూడా బ్యాంకు మన గూడూరు బ్రాంచ్ మేనేజర్ కానీ, గూడూరులో ఉన్న బ్రాంచ్ సిబ్బందికి కానీ, అదేవిధంగా జిల్లా చైర్మన్ రవీంద్రరావు గారికి కానీ, జిల్లా సిఓ డిసి బ్యాంక్ వారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇప్పటి వరకైతే ఎంతో కొంత తోచినంత వరకు మా ఉన్న డైరెక్టర్లు అందరూ కూడా 13 మంది కూడా రైతులకు ఏదో సేవాభావం చేయాలని వాళ్ళు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి అందరూ కూడా అన్ని విధాలుగా మేము ప్రతి విషయంలో కూడా సహకార సభ్యులం, వాళ్ళ సొసైటీ డైరెక్టర్లు అయితే చైర్మన్గా నేనైనా కూడా ప్రతి విషయం చర్చించి అన్ని విధాలా మాకు ఎంతో తోచినంత వరకు రైతులకు మంచిగా చేస్తాను అనుకుంటాను. దానికి కూడా ప్రత్యేకంగా మేమందరం కూడా మంచి అవకాశం దొరికినందుకు మేము కూడా సంతోషపడతాను. ఇది ఇప్పటి వరకు ఉన్న సొసైటీలో ఉన్న ప్రోగ్రెస్. ఇంకా ముందు కూడా మేము ఇంకా లోన్లు ఇవ్వాలని అనుకుంటాను, ఇంకా కూడా ఇవ్వాలనుకుంటాను. అనేది ఇక్కడికి వచ్చే చికాకు ఏంటంటే ట్రైబల్ ఏరియా కాబట్టి గిరిజన ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి, 1 of 70 ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకు మనం లోన్లు ఇవ్వలేకపోతున్నాం. పాపం రైతులకు కూడా అన్యాయం జరుగుతుంది. గవర్నమెంట్లు కూడా ఇట్లాంటి ఉన్న 1 of 70 ఉన్న ట్రైబల్ విలేజ్లల్లో ఏదైనా ఒక ప్రత్యేక చట్టం తెచ్చి మిగిలిన రైతులకు కూడా ఏదైనా అవకాశం ఉంటే లోన్లు ఇచ్చేటట్టు ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయని మా సహకార సంఘం నుంచి మేము ప్రత్యేకంగా వారిని కోరడం జరుగుతుంది. ఇట్లాంటిది ఏదైనా చేస్తే మాత్రం ప్రభుత్వాలకు మంచి పేరు వస్తుంది, మాకు కూడా ఇంకా సహకార సంఘం పెరిగేటందుకు అవకాశం ఉంది. అన్ని మండలాల 2-3 సొసైటీలు ఉన్నాయి గూడూరులో మాత్రం.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24 TV.
So please subscribe TG24 TV.
Subscribe to TG24 TV.
Please subscribe TG24 TV.
ముఖ్యంగా ఈరోజు TG24 TV చక్కటి వార్తలను, ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.